వెంకటగిరిలో భారీ నిరసన ర్యాలీ. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై నిరసనగా భారీ ర్యాలీలో పాల్గొన్న వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ శ్రేణులు. నేదురుమల్లి నివాసం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీగా ర్యాలీ చేపట్టిన వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ. భారీగా తరలివచ్చిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజలతో కలిసి నిరసన చేపట్టిన వైఎస్ఆర్సీపీ. ర్యాలీలో పాల్గొన్న నేదురుమల్లితో కలిసి పాల్గొన్న వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, మండల కమిటీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, నాయకులు.
పట్టుకుంటాం ప్రైవేట్ మెడికల్ కాలేజీలను. జై జగన్! పట్టుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను. అడ్డుకుంటాం.
చేయొద్దు, బైక్ ర్యాలీ పెట్టొద్దు, నడిచే వెళ్ళాలి, మాట్లాడకూడదు. ప్రజల గొంతు నొక్కడం ఎవరి వల్ల కాదు. అయినా సమన్వయంతో డీజేలు అక్కర్లేదు, పెద్ద పెద్ద స్పీకర్లు అక్కర్లా, ప్రజల గొంతు వినిపించాలని వెంకటగిరిలో మామూలుగానే నడుచుకుంటూ వచ్చాం. ఎంఆర్ఓ గారి ఆఫీసులో అర్జీ ఇవ్వటం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రి కావాలి అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. ప్రైవేటీకరణని ఆపుతాము, అడ్డుకుంటాము అని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే చెప్పడం జరిగింది. ఎవరు దీనికి బిడ్డు వేసినా రేపు ప్రభుత్వం మారినప్పుడు ఎలక్షన్స్ రావటం తథ్యం. 27లోనే.